హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం 14,499 రూపాయలకే.
ఒక్క మాట ఏంటి అంటే, ఎక్కడైనా క్రైస్తవుల విషయంలో ఏదైనా ఒక తప్పు జరిగినా, ఒకరికి అన్యాయం జరిగినా అందరూ కూడగట్టుకొని వచ్చేస్తారు ఆయన కోసం పోరాడడానికి. కానీ హిందూ విషయానికి వస్తే మాత్రం ఇది చాలా చాలా అంటే చాలా రేర్ సిచ్యువేషన్స్ లో మాత్రం ఉంటాము.
నాస్టీగా ఉంటుంది. ఎందుకో చెప్పనా? వాళ్ళు మతం పేరు మీద ఏకమై, వెదర్ క్రిస్టియన్స్ are Muslims. అంతెందుకు, మొన్న
అవును
చిలుకూరులో ఏదో గుర్రపుశాల, దాన్ని మసీద్ అని చెప్పి టక్కున వందల మంది వెళ్ళిపోయారు.
అవును అవును అవును.
ఇక జోక్ ఏంటంటే, ఆ రంగరాజన్ గారు, ఆ గుడి పూజారి ఉన్నారు, పెద్ద మెయిన్ హెడ్, వారు కొన్నాళ్ళ ముందు ఒక కోడిదూడని ఓ ముస్లిం రైతుకి ఇచ్చారు. ఇచ్చి మతం కంటే మానవత్వం ముఖ్యం అన్నారు. జోక్ ఏంటంటే ఒక్క ముస్లిం కూడా ఈ డైలాగ్ ఆయన దగ్గరికి వచ్చి చెప్పిన లేడు. అర్థమైందా? అంత పెద్ద గుడి పూజారి మతం కంటే మానవత్వం ముఖ్యం అన్నారు. ఇప్పుడు అన్ని వందల మంది అక్కడికి వచ్చి నమాజ్ చేసి ఏదో చేసి హడావిడి చేశారు కదా. అప్పుడు ఒక్క ముస్లిం అన్న వచ్చి ఈ పాత కట్టడం కోసం మనం ఎందుకు కొట్టుకోవాలి, మతం కంటే మానవత్వం, అలా ఎవరన్నా ఒక్కరు చెప్పంటారు? ఒక్కరు రంగరాజన్ గారు సపోర్ట్ వచ్చారా? <laughs> ఈ జోక్ పక్కన పెడితే, హిందువులు చేసిన ఒక బుద్ధి లేని పని ఏమిటంటే, పోయి పోయి మసీదుల కింద గుళ్ళు కడతారు బుద్ధిహీనులు. మసీదు మీద గుడి ఎక్కడన్నా ఉంటుందా? ఎక్కడా ఉండదు.
ఎక్కడ ఉండు.
గుడి మీద మసీదు ఉంటుంది. <laughs> కాబట్టి ఈ స్వధర్మం, స్వక్షేత్రం, మాతృభూమిలో మెజారిటీగా ఉన్న వాళ్ళు అన్యాయం అయ్యేది కేవలం భారతదేశంలోనే. ముస్లిం మెజారిటీగా ఉండేటువంటి పాకిస్తాన్లో మైనారిటీ హిందువులకు అన్యాయం జరుగుద్ది. ముస్లిం క్రైస్తవులు మైనారిటీగా ఉండే భారతదేశంలో మెజారిటీగా ఉండే వాళ్ళకి అన్యాయం జరుగుద్ది. నువ్వెవడో మాట్లాడడానికి కాకపోతే బడ్జెట్ కొట్టు, ఎంత ఇచ్చాడో ఎవరు? రేవంత్ అన్నయ్య మొన్నే బడ్జెట్లో ఎంత ఇచ్చాడు?
అవును.
How much Telangana Congress budget for Muslims?
According to the Hindu, Minority Welfare Department gets an increased allocation of 36% in the Congress-ruled Telangana. The Telangana government on Thursday, in the Telangana State Legislative Assembly, proposed for free 2024-25 a budgetary allocation of 3,003 crore rupees. It was 2,195 crore rupees in the FY 2023-24.
ఏమన్నా అర్థం తెలియపన? 2023లో 2195 కోట్లు,
195 కోట్లు.
ఇప్పుడు 3300 కోట్లు.
అవును.
దేనికి ఏం రాశారు ఇక్కడ చూడండి, Telangana state legislative assembly proposal for budgetary allocation. దేనికి? Minority welfare department gets అనే ఇంక్రీజ్డ్ అలొకేషన్.
okay.
సరే, ఇది అయిపోయిందా? How much they sanction for Telangana Bonalu?
According to the New Indian Express, Telangana government sanctions 20 crore rupees for Bonalu festivities.
3000 ఎక్కడ, 20 ఎక్కడ? How much yearly annum collection from Yadagiri Gutta temple? ఇక్కడ రాశాడు, Yadadri sees record 225 crores annual income.
225 crores.
225 కోట్లు అందులో వస్తే, ఇలా మిగిలిన టెంపుల్స్ నుంచి ఎంత వస్తుంది?
అవును.
ఒక్క అయ్యప్ప స్వామికి ఒక్క అరటిపండు ఎవరు ఇఫ్తార్ విందులు చేస్తారు. బోనాలు అయిపోయినాయి కదా, మరి రంజాన్కి వెళ్ళి ఇఫ్తార్ విందులు తిన్న గాడిదలు ఎవరైతే ఉన్నారో సోకాళ్ళు బొందుగాళ్ళు హిందువులు, మరి బోనాలు ఒక్క ముస్లిం వచ్చి ఎత్తాడు బోనం?
అవును.
నీకెందుకు అంటున్నా, నీకెందుకు అంటున్నా? నువ్వు నమ్మిన దాన్ని సాతాన్ అనేటువంటి వాడు నీకు బయ్యాలా అయ్యాడు అయ్యా అమ్మా. సో కాబట్టి హిందువులు ఇప్పుడు దృష్టి పెట్టాల్సింది శైవం, వైష్ణవం, శాక్తం వీటి మీద కాదు. ఒక్కసారి నువ్వు మైనార్టీ అయితే నీ శివాలయాన్ని నీ రామాలయాన్ని ఒకలాగే కూలుస్తారా వెధవా. కాబట్టి అడ్డనామాలు నిలువునామాలను కొట్టుకునే అడ్డగాడిదలకి ఇదే నా రిక్వెస్ట్.
గురువుగారు, కల్కి సినిమా వచ్చాక ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, అర్జునుడు గొప్పవాడా లేదా కర్ణుడు గొప్పవాడా?
ఆల్రెడీ చెప్పాను, ఓ 10-12 ఇంటర్లో చెప్పాను, మళ్ళీ చెప్తా. అసలు మా ఇంట్లో ఐదుగురం, నేనే పొడుగు, ఇంకా హైట్ మా అన్నయ్య నా పక్కన పెడితే వాడు హైట్ తక్కువ. ఎవరు చెప్పాలి? మేము చెప్పాలి. నీకు డౌట్ ఉందనుకో మా అన్నయ్య పిలుస్తాం. అలా నీకు మహాభారతంలో డౌట్ ఉంటే ఎవరిని అడగాలి? వ్యాసులు వారిని అడగాలి. వ్యాసుడు ఏం చెప్పాడు కదా, అది అథెంటిక్, అవునా? రామాయణంలో డౌట్ ఉంటే ఎవరిని అడగాలి? వాల్మీకిని అడగాలి.
వాల్మీకిని అడగాలి.
సింపుల్. అలా మహాభారతం ప్రకారంగా అర్జునుడు గొప్పవాడు.
అయితే మనకి అర్జునుడు, కర్ణుడు అంటే కర్ణుడి యొక్క కుండలాలను అంటే ఆయనకి ఏదైతే వరం ఉందో దానిని తీసుకున్నాక కానీ ఆయన్ని చంపలేకపోయారు అని చెప్పేసి అంటారు. మరి ఈ విధంగా చూసుకుంటే ఏకలవ్యుడు బొటనవేలు లేకపోవడం వల్లే ఆయన ఓటమి పాలయ్యారు. ఆయన బొటనవేలు ఉండుంటే ఆయన కంటే శక్తివంతుడు ఇంకొకరు ఉండరు అనేది ఒకటి ఉంది. మరి కంపేర్ చేస్తే ఉమ్, ఉమ్,
ఇవన్నీ తెలియక పై మనం సినిమాలు చూసేసి, ఈ పైత్యంగాలు రాసినవి చూసేసి, వాట్సాప్ చూసి మాట్లాడతాం.
ఉమ్,
నేను అందుకే చెప్పాను, మీ ఇంట్లో విషయాలు మాకు తెలుదు కదా, మీ అన్నయ్య హైట్ ఎంతో, మా అన్నయ్య హైట్ ఎంతో నీకు తెలుదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అలా సో ఏకలవ్యుడు ఎవరి తరపున పనిచేసాడో తెలుసా నీకు? బలం ఎవరికి ఉండాలి? లోకక్షేమం కోసం పనిచేసేవాడు బలం ఉండాలి.
అవును.
రామాయణంలో చూడండి, రాముడు ఎవరు? మనకి దేవుడు.
అవును.
రాముడు దేవుడు అని బ్రహ్మదేవుడికి తెలుసు, సీతాదేవికి తెలుసు, సుమిత్రకి తెలుసు, భరతుడికి తెలుసు, రాముడికి తెలుదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాముడిని అడగండి మీరు ఎవరండి? రామాయణంలో ఒకసారి అలా మైక్ పెట్టి అడగండి చూడండి రామాయణంలో, నేనండి I'm son of Dasharatha, మా అమ్మగారి పేరు కౌశల్య, ఇదిగో మా ఆవిడ సీత, మాది అయోధ్య, ఇదే మాట్లాడతాడు.
దశరథ మహారాజు కుమారుడు. ఉమ్,
ఎలా అసలు ఆయన అసలు అది లేదు.
ఉమ్,
రాముడు నేను దేవుణ్ణి అనుకున్నాడు అనుకోండి, రావణాసురుడు వధ జరగదు.
ఉమ్,
రాముడు యాజ్ ఏ హ్యూమన్ ఆయన బిహేవియర్ ఉంటుంది. ఎవరన్నా అడిగితే ఇదే చెప్తాడు, ఈయన మహావిష్ణువే అయినా సరే అక్కడ పాత్ర అంతే.
ఉమ్,
అది రామాయణం.
ఉమ్.
ఇక్కడ మనం చూడాలి, ఈ రాముడు రావణ్ణి చంపడానికి చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత బాగానో ఎన్నిసార్లు చెప్పారు.
అవునండి.
రాముడు మానవుడుగా అక్కడ బిహేవ్ చేస్తున్నాడు కాబట్టి దేవతలు మునుల దగ్గరికి వెళ్ళి, ఋషుల దగ్గరికి బలం ఇవ్వండి, బలం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసేవారు. ఎవరికి బలం ఇవ్వాలి?
ఉమ్,
రాముడికి.
ఉమ్.
రాముడికి బలం వస్తే, అస్త్రాలు శస్త్రాలు వస్తే ఆ బలంతో రావణ్ణి వధిస్తాడు.
వధిస్తారు.
కాబట్టి ఇక్కడ బలం ఎవరికి ఉంటే మంచిది? లోకక్షేమం కోరే వాళ్ళకి.
ఉమ్.
సేమ్ అప్లికబుల్ ఇక్కడ కూడా. ఇప్పుడు కర్ణుడు ఎవరి పక్షాన ఉన్నాడు?
కౌరవుల పక్షాన ఉన్నారు.
ద్రౌపది బట్టలిప్పి తొడమ మీద కూర్చోబెట్టుకోమని సలహా ఇచ్చింది ఎవరు? కర్ణుడు.
కర్ణుడు.
సరే, కర్ణుడికి బలం ఉంటే లోకానికి మంచి జరుగుద్దా?
ఉహు,
ఆరుగురు అభిమన్యుని ఒంటరి చేసి ఒక చిన్న కత్తి ఇవ్వండి
ఉమ్, ఉమ్.
వేసేస్తాను అన్నాడు. ఏమీ ఇవ్వలే. అలా నిరాయుధుని చేసి ఆ అభిమన్యుని చంపించడానికి ప్రేరణ ఇచ్చింది ఎవరు? కర్ణుడు.
కర్ణుడు.
చెప్పండి, నువ్వేం ఇప్పుడు నువ్వు ఆ పేరు పెడతావా అప్కమింగ్ జనరేషన్కి? కాదు కదా.
ఉహు.
మరి అదే అర్జునుడి విషయంలోకి వద్దాం. అర్జునుడు గురువుగారికి తల వంచి ఉన్నాడు, అన్నయ్యలకి తల వంచి ఉన్నాడు, దైవానికి తల వంచి ఉన్నాడు.
అవును.
ఇది ఒబిడియంట్.
ఉమ్,
మనకి ఒబీడియన్స్ ఉండాలి కదా, మరి ఉంది కదా అతనికి. ఇంకో విషయం చూద్దాం. అర్జునుడిని భీష్ముడు ఇష్టపడతాడు, ఏది ఆ పక్షంలో ఉండి కూడా. అర్జునుడిని కృష్ణుడు ఇష్టపడతాడు.
అవును
గురువుగారు తన కొడుకు కంటే కూడా అర్జునుడిని ఇష్టపడతాడు.
అవును.
మరి ఎవరు హీరో, ఎవరు గొప్పోళ్ళు, నువ్వు అనాలిసిస్ చేయాలిగా. నువ్వు కుర్చీలో కూర్చొని నేనే పొడుగు అంటే ఎలా దొబ్బుద్ది? ఒకసారి నుంచో.
నుంచొని పక్క వారితో పోల్చుకోవాలి.
కాబట్టి ఎవరు గొప్పోళ్ళో రామాయణంలో వాల్మీకిని అడగాలి, ఎవరు గొప్పోళ్ళో మహాభారతంలో వ్యాసులు అని అడగాలి. నువ్వు పరిశీలన చేయాలి. అంతేగాని ఏదో సినిమా చూసి మాట్లాడు.
గురువుగారు, ప్రస్తుత జనరేషన్ గురించి మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే కాలం మారింది. ఒకప్పుడు మనం చూసుకుంటే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు ఎక్కువ, ఆడవాళ్ళు మగవాళ్ళ మీద, మగవాళ్ళ వల్ల ఎక్కువ బాధకు గురవుతున్నారు అనేది మనం వింటూ వచ్చాము, చూస్తూ వచ్చాము. కానీ ఇప్పుడు కొన్ని సందర్భాలు, కొన్ని సన్నివేశాలు చూస్తుంటే దానికి పూర్తి వ్యతిరేకంగా ఉందంటే ఏదో సాధించడం కోసం హింసకో లేదా ఇంకేదో దేనికో ఆడవారు మగవారిని బ్లాక్మెయిల్ చేయడం, కావాల్సింది ఇవ్వకపోతే వారిని మీడియాకు లాగడం, కేసులు పెట్టడం, ఇవన్నీ మనం తరచూ చూస్తున్నాం.
అదేదో 409 ఏదో ఉంది కదా
సడన్ గా ఇంత అవునండి.
అమ్మ, ఇవన్నీ చెప్పనా మనం?
ఏంటి?
అదే అనాలిసిస్ అమ్మ, గుర్తుపెట్టుకో. పరిశీలన, అబ్జర్వ్ చేయాలి ప్రపంచాన్ని. నువ్వు చెప్పు అమ్మా, చిన్నపిల్లవే, ప్రపంచాన్ని పెంచుకుంటే మనశ్శాంతి ఉంటుందా, ప్రపంచాన్ని తగ్గించుకుంటే మనశ్శాంతి ఉంటుందా? నువ్వు చెప్పు.
సమానంగా ఉంటే మనశ్శాంతి ఉంటుంది, పెంచుకున్నా మనకి.
గుర్తుపెట్టుకో. నీకు నీ ఫీట్ సైజ్ ఎంత చెప్పులు?
6
నీకు ఫ్రీగా 9 సైజ్ ఇస్తాం.
సరిపోదు,
ఫ్రీ ఇచ్చాంగా, వేసుకోవచ్చుగా.
నడవలేను కదండి అది వేసుకొని.
అంటే నీకు బుద్ధి ఉంది అని అర్థం. ఫ్రీగా ఇచ్చితే 9 సైజ్ వేసుకోవుగా, 5 సైజ్ ఇచ్చినా వేసుకో. ఫ్రీ అయితే మాత్రం ఎందుకు వేసుకుంటావు?
నాకు సరిపోవు.
అలా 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 చెప్పుల్ని సైజుని బట్టి వేసుకుంటాం, మన కాలు సైజు.
అవును.
అలాగే మనుషులు కూడా మనం తిట్టక్కర్లేదు కదా. 5 సైజుని తిట్టాలా ఏంటి ఇప్పుడు? 9 సైజుని తిట్టాలా ఏంటి?
లేదు.
వదిలేసి మన సైజు వేసుకుని వెళ్ళిపోతాం. అలా కొందరు వ్యక్తులు మన జీవితాల్లో ప్రవేశించి వాళ్ళ పైత్యాన్ని చూపించి మనసుల్ని పాడు చేసి గాయం చేసి వెళ్ళొచ్చు.
అది వాళ్ళ యొక్క నేచర్. కొందరు బీ ఫర్ బిల్డింగ్ అంటే కట్టడానికి వస్తారు, కొందరు బీ కంటే డీని ఎంచుకుంటారు, డి ఫర్ డిస్ట్రాయ్.
హ్మ్. హ్మ్.
ఏబిసిడీలు నాలుగిట్లలో ఒకళ్ళు బీకి, ఒకళ్ళు డీకి.
అవును. హ్మ్. హ్మ్.
మనం ఎటువైపు ఉండాలో మనం చూసుకోవాలి.
మనం చూసుకోవాలి.
ఇంకోటి ఏమిటంటే, ఒక అమ్మాయి పేర్లు అవి మనకి తెలియదు కానీ విశాఖపట్నంలో నువ్వు చెప్పిన లాంటిదే, ఇద్దరు పిల్లలు, భర్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో ఆవిడ జీవితంలో ప్రవేశించి ఏదో నాన్ సెన్స్ చేయబోతే భర్తకి తెలిసిపోతే అతను చెప్పాడంట, పిల్లలు ఉన్నారు, జరిగింది ఏదో జరిగింది అని. అయినా ఈ మూర్ఖురాలు అతని వలన మాయలో పడి భర్తను చంపేసి దొరికేసి ఆ పిల్లలిద్దరూ అనాథలైపోయారు. కాబట్టి నేను ఈ పరిశీలన అనే పదం ఎందుకు వాడానంటే,
హ్మ్.
ఐదుగురు చాలా బాధ్యత కలిగిన వాళ్ళు. ఎవరు వాళ్ళు? ఆ బాధ్యత తీసుకునే ఐదుగురు మొయ్యగలిగితేనే బాధ్యత తీసుకోవాలి.
హ్మ్.
ఎవరు ఐదుగురు? శాస్త్రం చెప్పింది. శాస్త్రం అంటే వేదం, లేదా వేదాంగం.
వేదం. హ్మ్.
అది అథెంటిక్ ఫర్ ఆల్ హ్యూమన్స్. అర్థమైందా?
హ్మ్.
Bible only for Christians, Quran only for Muslims, but Vedam for all.
హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన వేదాల్లో ఉపనిషత్తుల్లో ఎక్కడ ఇజ్రాయెల్ దేశము ఫలానా ప్లేసు అలా చెప్పం మనం.
హ్మ్.
మనం ఏం చెప్తామంటే సర్వే అంటుంటాం, జీవ అంటుంటాం, బ్రహ్మ అంటుంటాం, మనుష్య అంటుంటాం.
హ్మ్.
అంటే మనకి యూనివర్సల్ థింకింగ్, మన యూనివర్సల్ థింకింగ్. వాళ్ళలాగో చిన్న ప్లేసు ఆ థింకింగ్ మంది లేదు, యూనివర్సల్. సరే, ఈ విషయం పక్కన పెడితే ఈ పరిశీలన చేయాలి. ఈ పరిశీలన చేయాలి.
హ్మ్.
పరిశీలన ఏమిటి? ఒక్క ముక్కలో చెప్పారు వేమన గారు. ఏం చెప్పారు? ఎచట నుండి వచ్చు ఎచటకు తాబోవు తెలియనేచితేను సర్వముక్తుడగును సర్వము తానగును విశ్వదాభిరామ వినురవేమ. ఒక ముక్కలో చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఎక్కడికి వెళ్తావు, ఇది తెలియాలి.
హ్మ్.
అలాగే ఇవన్నీ ఎవరు నేర్పాలి? అమ్మ నాన్న నేర్పాలి. అమ్మ జీవితంలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, ఇలా వ్యవహరించాలి, ఇలా వ్యవహరించకూడదు. పూర్వం చూడండి, ఒక 30 ఏళ్ళ క్రితం నువ్వు ఇలా చెయ్యకే అమ్మా, నువ్వు వెళ్ళిన తర్వాత నిన్ను అనరే మమ్మల్ని అంటారే అని అమ్మ తిట్టుతూ ఉండేది.
అవును.
అంటే ఈ పిల్ల యొక్క బిహేవియర్ని సరిచేస్తూ ఉండేది.
అవును.
ఇప్పుడు ఒక స్త్రీకి పరిపూర్ణత ఏమిటి?
మంచి కూతురుగా ఉండడం, తర్వాత మంచి సోదరిగా ఉండడం, తర్వాత మంచి భార్యగా ఉండడం, ఫైనల్గా మంచి అమ్మ.
అవును.
ప్రపంచంలో మొన్న మాధురి ఉంది, గీతా మాధురి,
గీతా మాధురి
ఏదో చెప్పింది. అది it's going on Ashok, it's going on. So ఆవిడ ఏం చెప్పిందంటే, ఏదో సంఘటన ఉదాహరించింది. ఆ సంఘటన పూర్వపరం మనకు తెలియదు, కానీ ఇంట్లో ఉండే స్త్రీలైనా ఉద్యోగం చేస్తున్న స్త్రీలైనా ఒకటే అంటూ ఏదో చెప్పారు ఆవిడ. నేను కింద కామెంట్ పెట్టాను, అసలు ప్రపంచంలో అమ్మ కంటే పెద్ద ఉద్యోగం ఉన్నారా
లేరు.
అంటే మైండ్ సెట్ని ఎలా పాడు చేశారంటే, మీరు ఏం చేస్తున్నారు అని ఒక తల్లిని అడిగారు అనుకో, హౌస్ వైఫ్, కొంచెం సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ హౌస్ వైఫ్ అని చెప్పడం ఏంటి?
హౌస్ వైఫ్.
అమ్మకంటే పెద్ద పోస్ట్ ఉందా? అమ్మ వస్తేనే పివి నరసింహారావు వచ్చాడు, అమ్ముంటేనే అట్లా అటల్ బిహారీ వాజ్పేయి వచ్చారు, అమ్ముంటేనే ఒక అంబేద్కరు, అమ్ముంటేనే ఒక ఆజాద్ చంద్రశేఖరు, అమ్ముంటేనే ఒక అల్లూరి, అమ్ముంటేనే ఒక నేతాజీ, అమ్ముంటేనే ఒక వివేకానంద స్వామి.
అవును. అవును.
అమ్మ పెద్ద పోస్టు, నువ్వు మళ్ళీ ఉద్యోగం చేసి వచ్చి అంటే ఇది ఎందుకు చెప్పాను అంటే, సినిమా పేరు నాకు తెలియదు, ఆ చిన్న మొక్క చూస్తే హట్టింగ్గా ఉంటుంది. సుమనం సుహాసిని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఆ పనివాడు వీళ్ళ కూతురు ఇంట్లో వదిలేస్తే అతనితో ఈవిడ కనబడుద్ది. వాడి పేరు మరీదాసు. ఆ తర్వాత arjun ఎంక్వైరీకి వస్తాడు, యాక్షన్ కింగ్ arjun. అతను ఈ గోల్ఫ్ ఆడే దాన్ని పట్టుకుని ఎవరు చంపారు ఇదంతా మొత్తానికి. ఇప్పుడు ఈ అమ్మాయి వాడితో ఉండి ఏదో జరగకూడదు జరగడానికి వెంటనే ఈ సుమనం అని చంపేస్తాడు, ఆ పనుని చంపేస్తాడు. డాడీ ఎందుకు ఇలా చేసావు అంటే కాసేపటికి నేను పోలీసులు చెప్తానంటారు, ఆ అమ్మాయిని కూడా చంపేస్తాడు. ఆ ఇంట్లో 2 శవాలు, ఒక్క కూతురు, దాన్ని వాళ్ళే చంపుకున్నారు. ఎందుకని? టైం ఇవ్వలేదు అమ్మాయికి. టైం ఎవరు ఇచ్చారు? మరీదాస్ ఇచ్చారు. తర్వాత ఇద్దరు గ్రేవ్యార్డ్కి వెళ్ళిపోయారు. కాబట్టి టైం ఎవరికి ఇవ్వాలి? పిల్లలకి ఇవ్వాలి. అందుకని 5 బాధ్యతలు చెప్పానే.
అవును.
శాస్త్రం ఏం చెప్పిందంటే, ఎవరు ఐదుగురు? తండ్రి, ఉపాధ్యాయుడు, గురువు, రాజు, భర్త. ఈ 5 నువ్వు మోయగలిగితేనే తీసుకోవాలి. ఇప్పుడు కారు డ్రైవింగ్ వచ్చామ్మా నీకు? వచ్చా? కారు డ్రైవింగ్ వచ్చా?
రాదు,
ఎవరన్నా తోలమంటే చెప్పాలి, ఈ 2 అక్షరాలు చెప్పాలి, రాదు అని చెప్పాలి.
నాకు రాదు.
బాగుండదేమో, వర్ధన్ గాడు ఏమన్నా అనుకుంటాడేమో, అశోక్ ఏమన్నా అనుకుంటాడేమో, ఇలా ఏ డివైడర్ గుద్దే జనాన్ని గుద్ది సంప అవసరం అండి? 2 అక్షరాలతో పోయేదానికి 2-3 పేనాలు తీసేయచ్చా? సేమ్ ఈ 5 అంతే డ్రైవింగే. అందుకని పోస్ట్ తీసుకోవడం మానేయడం చూసుకోవాలి. నువ్వు బేర్ చేయగలిగితే తీసుకోవాలి, లేకపోతే మూసుకోవాలి.